వలసిన ప్రోగ్రామే ఇది. ఆయన అర్జెంట్ పని మీద విజయవాడ మన నియోజకవర్గానికి సంబంధించి సమస్యలపై చర్చించడానికి విజయవాడ వెళ్ళడం వల్ల ఈరోజు ఆయన రాలేకపోయారు. అర్థం చేసుకోవాల్సిందిగా మీకు తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు పెన్షన్ కేవలం 1000 రూపాయలు ఉండేది. ఈ 1000 రూపాయల పెన్షన్ కూడా తీసుకోవాలి అని అంటే ప్రతిరోజు ప్రతి నెల ఫస్ట్ తారీఖు రాగానే వలసిన ప్రోగ్రామే ఇది. ఆయన అర్జెంట్ పని మీద విజయవాడ మన నియోజకవర్గానికి సంబంధించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు పెన్షన్ కేవలం 1000 రూపాయలు ఉండేది. ఈ 1000 రూపాయల పెన్షన్ కూడా తీసుకోవాలి అని అంటే ప్రతిరోజు ప్రతి నెల ఫస్ట్ తారీఖు రాగానే.